అర్థమైందా? మేము చెప్పేవారు కూడా మీరు ఎవరో వెళ్ళొద్దు. కంగారు పడద్దు.
అంటే మీకు
9,080. నెక్స్ట్ పుట్ట
Okay sir, okay sir. Photo photo.
కట్టా రవి 60,000.
Okay sir, okay sir. Sir.
Chinchirala
Okay sir.
కుమారి గారు రెడీగా ఉండండి. నాగమణి గారు.
Okay sir. Sai water photo.
Next Palakollu. Next Vellampalli Pedamamidipalli Karal Narasimha Katta
Sir
Hari Lakshmi Sati.
Okay sir.
పరువు ఉండండి.
Okay sir.
కొయ్య శిరీష రెడీగా ఉండండి.
Okay sir.
Next Bejjilapadu Venkatakoderu.
Okay sir.
Buruju Srinivas.
Okay sir.
Sivakrishna గారు రెడీ. అవును సత్యనారాయణ గారు 40,000. దయవుంచి అందరికి.
Photo photo photo.
ముత్యాలు రెడీగా ఉండాలి. రమాదేవ్ రెడీగా ఉండాలి. చెప్పులు తీసుకోవద్దు, మీ ప్లేస్ లో కూర్చోండి.
మన పాలకొల్లు నియోజకవర్గంలో అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకుని ఆ వైద్యంకి మీరు చెల్లించినటువంటి బిల్లులు మా యొక్క ఆఫీస్కి తీసుకొచ్చి మరి ఇక్కడ అందించిన తర్వాత మీకు ఈరోజు ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పుడే చూస్తూ ఉంటే మరి 32 లక్షల రూపాయలు ఈరోజు మీకు అందజేయడం జరుగుతుంది. సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే సంవత్సరం కాలంలోనే అక్షరాల 7,13,42,000 రూపాయలు ఇప్పటి వరకు ప్రతి వారం వారం, ఇప్పుడైతే వారం కూడా కాదు, నేను ఇచ్చి నాకు తెలుసుండి మొన్న 4 రోజులు 5 రోజులు అయింది సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చి, మళ్ళీ ఈరోజు మీకు చెక్కులు ఇచ్చాం. మళ్ళీ ఆల్రెడీ నిన్ననే మా పిఏ గారు ఫోన్ చేశారు, మళ్ళీ ఏదో ఒక 70 చెక్కుల వరకు మళ్ళీ క్లియర్ అయినాయి. ఇది మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే. మీ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నా సరే చెక్కులు ఇస్తూ ఉన్నాం. అంచేత ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని, పనిచేసే ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఈ విషయాన్ని మీరు 10 మందికి చెప్పి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఇటువంటి ప్రభుత్వం ఉంటే మీరు ఏ రకంగా అయితే లబ్ధి పొందుతున్నారో అట్లానే మిగిలిన వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు. అంచేత దయవుంచి ఇది అర్థం చేసుకుని ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ పనిచేసే ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.